ఈరోజు చాలామంది నాన్ గవర్నమెంట్ ఆర్గనైజేషన్స్ వీళ్ళందరూ వచ్చి కలిశారు వీళ్ళందరూ కూడా ప్రజలకి ఇతంగా సేవలు చేస్తుంటామని చెప్పి కూడా చెప్తున్నారు దీనిలో వీళ్ళ ఫుల్ సహకారం ఎప్పుడు కూడా నేను ట్వంటీ ఫోర్ అవర్స్ ఎప్పుడు ఏం కావాలన్నా కూడా ఫుల్గా సహకరిస్తాను నేను కూడా మీతో కోఆపరేట్ చేస్తాను కావలిలో ఉన్నటువంటి వివిధ స్వచ్ఛంద సంస్థ నివాహకులు ఇటీవల కావలికి సబ్ డివిజనల్ పోలీస్ ఆఫీసర్గా జాయిన్ అయ్యి ఉద్యోగ బాధ్యతలు స్వీకరించినటువంటి పెద్దలు గౌరవనీయులు శ్రీ శ్రీధర్సాద్ గారికి మా స్వచ్ఛ సంస్థ అందరం కలిసి మర్యాదపూర్వకంగా కలిసి వారికి శుభాకాంక్షలు శుభాభినందనలు తెలియజేసి మా స్వచ్ఛంద సంస్థలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తి కూడా మేము చేసేటటువంటి సామాజిక సేవా కార్యక్రమాల గురించి సారికి చెప్పడం జరిగింది రాబో రోజుల్లో కూడా సార్ యొక్క సహాయ స్నేహ ప్రేమ సహకారాలు మాకు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ మేము చేసే ప్రతి కార్యక్రమంలో మీ యొక్క స్ఫూర్తి మీ యొక్క ప్రేమాభిమానాలు మాకు మెండుగా ఉండాలని కోరుకుంటూ మా కార్యక్రమాలు చేసేటప్పుడు సార్ మీరు అప్పుడప్పుడు మా కార్యక్రమాల గురించి మీరు చూస్తే మీకు కూడా అంటే ఇంత సేవాభావంతో పనిచేస్తున్నారా వీళ్ళు ఈ దాతల సహకారంతో ఎట్లా చేస్తున్నారని మీకు తెలియాలి సార్ కాబట్టి మాకు ఎక్కువగా దాతల యొక్క సహకారం చాలా మెల్లుగా ఉంటుంది సార్ ఇప్పుడు ప్రతి చోట గిరిజన ప్రాంతాల్లో పోతే పేద బడుగు బలహీన వర్గాల ప్రజల మధ్యలో వాళ్ళకి కావాల్సిన ఆహార పదార్థాలు కానివ్వండి దుప్పట్టు కానివ్వండి వాళ్ళకి వేరే సామాన్లు కానివ్వండి వారికి ఏది నెసెసిటో అవన్నీ కూడా దాతల సహ మహానుభావుల యొక్క దాతల సహకారంతో మేమందరం కూడా వాళ్ళందరి సహసాలను అందిస్తున్నాం సార్ కాబట్టిక రాబో రోజులు కూడా మా అందరి కూడా శక్తి ఇట్టి భగవంతుడు ఇవాళ కోరుకుంటూ మీలాంటి పెద్ద లెక్క ప్రేమాభిమానాలు మాకుంటే మేము ఏమైనా చేస్తామని చెప్పి మీ ముందు మీకు తెలియజేస్తున్నాం సార్ అదే అన్నారు పిఓఎల్ఐసిఈ పోలీస్ పోలీస్ అనేది ఒక గౌరవమైన పదం చాలా గొప్పతో కూడిన పదం సార్ పి అంటే పి అంటే పొలైట్ మర్యాద ఓ అంటే ఓవిడెన్స్ విధేయత ఎల్ అంటే రాయల్టీ హుందాతనం ఐ అంటే ఇంటెలిజెన్సీ తెలివితేటలు సి అంటే కరేజ్ ధైర్యం ఈ అంటే ఎఫిషియన్సీ సామర్థ్యం ఇవన్నీ కూడా పోలీస్ సార్ ఇవన్నీ కూడా ఈరోజు పోలీస్ డిపార్ట్మెంట్ లేకపోతే శాంతి భద్రతలు కానివ్వండి జనానికి భయభ్రాంతులు కానివ్వండి ఇవన్నీ తొలిగిపోతాయి చాలా చక్కగా ఈరోజు పోలీస్ డిపార్ట్మెంట్ అందరికీ సహకారం అందిస్తున్నారు సార్ మీకు మా యొక్క హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు ప్రేమాభిమానాలు విజ్ఞానాభిమాను తెలుపుకుంటూ చర్యలు చూసుకుంటున్నారు సార్